Ram Sitaram Sitaram Jaya Jaya Ram.
Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. శ్రీ రామ కథను వినరయ్య కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మన hindu dharmam చరిత్ర, సంస్కృతి, నడవడిక, నమ్మకాలు, ఆచారాలపై అనితరమైనటువంటి ప్రభావం కలిగి ఉంది రామాయణంలో. ఈ రామాయణం ద్వారా సీతారాముల పవిత్ర చరిత్ర వర్ణించడం అయింది. తండ్రి కొడుకులు, భార్యాభర్తలు, అన్నదమ్ములు మొదలైన వారి సంబంధ బాంధవ్యాలు, ప్రవర్తనా విధానాలు రామాయణంలో చెప్పడం జరిగింది. అటువంటి గొప్ప కావ్యంలో విశేషాల్ని మనకందించేందుకు మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు జగద్గురు శ్రీ శ్రీ భారతీ తీర్థ పురస్కార గ్రహీత డాక్టర్ చెక్కిళ్ళ రాజేంద్ర కుమార్ గారు. వారికి స్వాగతం చెప్పేద్దాం. నమస్తే అండి, కార్యక్రమానికి స్వాగతం అండి.
నమస్తే అండి. శృతి స్మృతి పురాణానాం ఆలయం కరణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
అయితే గంగా వైభవం గురించి విశ్వామిత్రుడు రామునికి ఏం చెప్పారు అనేది ఒకసారి తెలియజేయండి.
వీరు ఈ సిద్ధాశ్రమం నుంచి కుశనాభుడి యొక్క నగరం నుంచి మిథిలా నగరం వెళ్తుంటే గంగా నదిని దాటుతారు. ఆ గంగా నదిని దాటేటప్పుడు రామచంద్రమూర్తి విశ్వామిత్రుని అడుగుతారు, గురుదేవ, ఈ గంగా మూడు లోకాల్లో ఎలా ప్రవహించిందని అడుగుతాడు. అయితే అప్పుడు విశ్వామిత్ర మహర్షి గంగా అవతరణం గురించి చెప్తాడు. మనకేమనిపిస్తుందంటే గంగా అవతరణం గురించే చెప్తున్నాడు. కానీ ఇందులో ఇంకొక విశేషం ఏముందంటే రాముడి పూర్వీకులైన సగర మహర్షి గురించి, పితృల గురించి మనమేం చేయాలి, ఇవన్నీ కూడా మనకి గంగావతరణ కథలనే వస్తుంది. అయితే హిమవంతుడనే పర్వతరాజుకు గౌరీ గంగా అని ఇద్దరు పుత్రికలు రామ. గంగనేమో దేవతలు తీసుకున్నారు, ఈ గౌరీ ఏమో తపస్సు చేసి ఆ పరమేశ్వరుని వివాహమాడింది. అయితే మళ్ళీ గంగా ఈ భూలోకానికి రావడానికి కారణం ఎవరంటే మీ వంశంలోనే పూర్వీకులైన సగరుడు, తర్వాత అంశుమంతుడు, తర్వాత దిలీపుడు, భగీరథుడి ప్రయత్నాల వల్లనే గంగా మళ్ళీ ఇక్కడికి వచ్చింది అని చెప్తూ చెప్తాడనమాట. ఈ స మీ ఇక్ష్వాకు వంశంలో సగర మహర్షి ఉండేవాడు. అతనికి ఇద్దరు భార్యలు. పెద్ద భార్య కేశిని విదర్భరాజు కుమార్తె, రెండవ భార్య వచ్చేసి ఆవిడ కే ఎవరు కేశిని ధార్మికురాలు, తర్వాత సత్య భాషిని. రెండవ భార్య సుమతి అరిష్టనేమి కుమార్తె, తర్వాత గరుత్మంతుడి సోదరి. అయితే ఇక్ష్వాకు వంశంలో అక్కడక్కడ మనకు కనబడుతుంటుంది వీళ్ళకు సంతానం వెంటనే కలగదండి. ఎన్నో తపస్సులు ఎన్నో యాగాలు చేస్తే కానీ సంతానం కాదు. అదేవిధంగా సగర మహర్షికి కూడా సంతానం లేకపోతే వయసు ఏమో పెరిగిపోతుంది, సంతానం అయితే లేదు, నా వంశం ఎలా ఉంటుందని చెప్పేసి తాను చాలా దిగులుపడి ఏం చేస్తాడంటే భృగు పర్వతం మీద అంటే హిమాలయాస్లో భృగు పర్వతం మీద వెళ్ళి వంద సంవత్సరాలు తపస్సు చేశాడండి. తపస్సు చేస్తే భృగు మహర్షి ప్రత్యక్షమయ్యి వారిని అడుగుతాడు, ఏం కావాలి మీకు అని చెప్పేసి అడిగితే అప్పుడు చెప్తాడనమాట, మాకు సంతానం లేదంటే, సరే మీకు సంతానం అవుతుంది, ఇద్దరు భార్యలు ఉన్నారు కనుక ఒకరికేమో ధార్మికుడమైన సంతానం అవుతుంది, ఒకరికేమో అరవై వేల మంది పుత్రులు కలుగుతారంటారు. అనేటప్పటికి ఇద్దరు భార్యలకు ఒక కుతూహలం ఏర్పడుతుంది, ఒకరికి ఒకరెవరు పుడతారు, ఒకరికేమో అరవై వేల మంది ఎలా పుడతారని చెప్పి అనుకుంటే అప్పుడు భృగు మహర్షి అంటాడు, మీరే కోరుకోండి ఆ విధంగా ఇస్తానంటే. పెద్ద భార్య ఏమంటుందంటే, ధార్మికుడు అయినా మా వంశానికి పేరు తెచ్చేవాడు కావాలి మాకు అంటాడు. అనేటప్పటికీ ఆమెకు ఒక కుమారుడు అవుతుంది. రెండో భార్య రెండో భార్య అయిన సుమతికి వచ్చేసి ఆవిడ గర్భము ఒక సొరకాయ లాంటి గర్భం వస్తుంది. గర్భంలో ఆ పిండం బయటకు వచ్చేటప్పటికి అది ఇచ్చుకపోయిన దాంట్లోకించి ఒక అరవై వేల మంది సంతానం వస్తారనమాట. అయితే ఈ యొక్క పెద్ద కొడుకు కుమారుడికి సగరుడు అసమంజుడనే పేరు పెడతాడు. ఈ అసమంజుడు ఎలా ఉంటాడంటే చిన్నప్పటి నుంచి ధార్మికుడైన తండ్రికి అది శాపమో ఏమో తెలియదు కానీ చాలా అల్లరి, అల్లరి అంటే అల్లరి కొద్దిసేపు ఉంటే కాదు, ఒక రాక్షసత్వమైన అల్లరి మొదలవుతుంది ఆ పిల్లవాడికి. పెరుగుతున్న కొద్దీ ఇంకెక్కువ అవుతుంది. కొందరికి ఏమో చిన్నప్పుడు అయిపోతుంది, కొందరు ఏమంటారు ఐదేళ్ళ వరకు ఇలాగే ఉంటారండి, ఏడేళ్ళ వరకు ఉంటారు, తొమ్మిదేళ్ళ వరకు. వీడు పెరిగిన కొద్దీ ఎలా అవుతాడంటే తన చిన్న చిన్న పిల్లలు ఎవరైనా కనబడితే వాళ్ళని తీసుకెళ్ళి ఆ సరయూ నదిలో ముంచి వాళ్ళు గిలగిల గిలగిల కొట్టుకొని చనిపోతుంటే కేరింతలు కొడుతూ సంతోషపడేవాడు. ఇలా వయసు పెరిగిపోతుంది. వయసు పెరిగిపోతున్న వాడికి వివాహం చేస్తే ఈ బుద్ధి మారుతుందేమో అనుకో, వివాహం చేస్తే అతనికి అంశుమంతుడు అనే ఒక కొడుకు పుడతాడు. అయినా కానీ అసమంజుడు ఇంకా రాక్షసత్వం పెరుగుతుంది కానీ తరగతలేదు. అయితే ఒక రోజు ఏమవుతుందంటే అయోధ్య నగరంలో ఉన్న ప్రజలందరూ కూడా సగర మహర్షి దగ్గరకు వచ్చి విన్నపం చేస్తారు, మహారాజా మేము ఈ యొక్క మీ రాజ్యంలో మేము ఉండాలా, మీరేమో మహా గొప్ప రాజు, మమ్మల్ని కన్నబిడ్డల లెక్క చూసుకుంటున్నారు, కానీ మీ పిల్లవాడైన అసమంజుడు మా పిల్లల్ని తీసుకెళ్తాడు, అక్కడ సరయూ నదిలో ముంచి ఆనందపడుతుంటాడు, కొడతాడు, ఇది చేస్తాడు, అన్నీ అన్నీ తొంటరి పనులే ఉన్నాయి అన్నట్టుగా వాళ్ళు చెప్పి, మరి మమ్మల్ని అయోధ్యలో ఉండమంటావా, మమ్మల్ని రాజ్యం నుంచి వెళ్ళిపోమ్మంటావా అంటాడు. అంటే అప్పుడు సగర మహర్షి ఏం ఆలోచిస్తాడంటే ప్రజలు లేనిది రాజ్యమే ఉండదు, నాకు ప్రజలే ముఖ్యమని చెప్పి ఇక్కడ మనం బాగా బాగా అంటే దృష్టిలో పెట్టుకోవాల్సింది ఏంటంటే రాముడికి విశ్వామిత్రుడు ఏం చెప్తున్నాడంటే మీ పూర్వీకులలో ఈ సమ ఇలాంటి సమస్య వస్తే వారు తీసుకున్న పరిష్కారం ఏంటిది, అది నీకు ఎలాంటి దారి చూపెడుతుంది రామ అని చెప్పడానికి ఆ సగర సగర మహారాజు ఏం చేస్తాడంటే ఈ అసమంజుణ్ణి జీవితకాలము దేశ బహిష్కరణ చేసేస్తాడు. అంటే ఇంకా ఎక్కడ కోసల రాజ్యంలో అతను ఉండకుండా పంపిస్తాడు. ఒక్కసారి ఆలోచించండి, ఆనాడు సగర మహారాజు ప్రజల కొరకు తన తన కొడుకును దేశ బహిష్కరణ చేశాడు. మరి ఈ రోజులలో, ఈ కలియుగంలో అలాంటి పరిస్థితి ఉందా? ఓ పంచాయతీ ప్రెసిడెంట్ దగ్గర నుంచి తీసుకుంటే ప్రధానమంత్రి వరకు కూడా వారి సంతానము, వారి సంతానము, వారి సంతానం, ఇలా వాళ్ళు పాలిస్తూ ఉంటారు. వారు దుర్గా దుర్మార్గమైన పనులు చేస్తుంటారు. ఎవరైనా చెప్పారనుకోండి, మీరు కక్షపూరితంగా చెప్తున్నారు, నా పిల్లవాడు అలాంటి వాడు కాదు, చంద్రుడికైనా మచ్చ ఉంది కానీ నా కొడుకుకు అలాంటి మచ్చ లేదని చెప్పి సమర్థిస్తుంటారు. మరి సగర మహారాజు ఏం చేశాడు? తన కొడుకును దేశ బహిష్కరణ చేశాడు. అది ఇక్ష్వాకు వంశంలో ఉన్న గొప్పతనం రామ అని చెప్పి రాముడికి అది నేర్పడం వల్ల ఏమవుతుందంటే, నేను ఒకటికి రెండు సార్లు చెప్తున్నాను, విశ్వామిత్రుడితోటి ప్రాక్టికల్గా నేర్చుకుంటున్నాడు రాముడు. వశిష్ఠ మహర్షి దగ్గరనేమో తీరిగా నేర్చుకున్నాడు. ఎప్పుడైతే ఇవన్నీ తెలుస్తుంటే ఎందుకు నేర్పిస్తున్నాడు ఇవంటే, భవిష్యత్తులో నువ్వు రాజు అవుతావు, రాజారాముడు అవుతావు, అప్పుడు నువ్వు తీసుకోవాల్సిన నిర్ణయాలు నువ్వు ఒక్కసారి ఆలోచించాలి. పూర్వీకులైన మా ఇక్ష్వాకు వంశంలో మా తాత ముత్తాతలు ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నారు ప్రజల కొరకు, నేను ఎలాంటి నిర్ణయం తీసుకోవాలి, dharmam అనే బాటలు ఎలా నడవాలని చెప్పి ఈ రాముడికి నేర్పిస్తూ ఉన్నాడు. అయితే అసమంజుణ్ణి ఆ తర్వాత దే దేశ బహిష్కరణ చేసిన తర్వాత ఒకరోజు సాగర మహారాజు అశ్వమేధ యాగం చేయాలనుకుంటాడు. ఈ అశ్వమేధ యాగం ఏంటిదంటే, ఒక అశ్వానికి దాన్ని దాన్ని ఇక్కడ ఒక ప్లేట్ పెడతారు. ఆ ప్లేట్ మీద రాసి ఉంటుంది, ఇది యాగంలో పాల్గొంటున్న అశ్వం ఇది. ఆ అశ్వం ఎక్కడెక్కడెక్కడెక్కడైతే తిరుగుతూ ఉంటుందో ఆ రాజ్యం అంతా కూడా వీరి ఆధీనంలోకి వస్తుంది. పోనీ ఎవరైనా దాన్ని అశ్వాన్ని ఆపితే అప్పుడు యుద్ధం చేయాలి. ఆ యుద్ధం చేయాలకుండా ఏమవుతుందో అంటే, ఈ అశ్వం అంతా తిరిగి ఇక్కడికి మళ్ళీ వన్ ఒక ఏడాది తర్వాత వెనక్కి వచ్చేటప్పటికి అది ఎంత దూరం పోయిందో అంత దూరం ఈ అశ్వమేధ యాగం చేసిన వారి రాజ్యం కింద అవుతుంది. ఈ అశ్వాన్ని పంపించేస్తాడు. ఈ అశ్వాన్ని పంపించేటప్పటికి ఏమవుతుందంటే అశ్వం అది వెళ్తూ ఉంటుంది. అయితే ఇక్కడ ఏంటిదో అంటే, ఈ అశ్వమేధ యాగం చేస్తుంటే ఎప్పుడైనా సరే ఇంద్రుడికి ఒక రకమైన ఆలోచన, మీరు ఎవరన్నా తపస్సు చేసినా కానీ లేదా యాగాలు చేసినా కానీ నా పదవికి ఏదన్నా ముప్పు వస్తుందని చెప్పి ఏం చేస్తాడంటే ఈ ఇంద్రుడు అశ్వాన్ని మాయం చేసేస్తాడు. అంటే మనకి ఇక్కడ ఇంకొకటి కూడా మనం నేర్చుకోవాల్సింది అంటే, ఇంద్రుడు అంటే ఎవరు? ఇంద్రుడు అంటే మన ఇంద్రియాలు. మనం తపస్సు చేస్తున్నాం అనుకోండి, మనం ఒక సాధనలో ఉన్నాం, ఒక దీక్షలో ఉన్నాం, మనకి ఏ ఆలోచన రాకూడదు. ముఖ్యంగా ఇంద్రియాలు ప్రేరేపించే ఆలోచనలు రాకూడదు. ఈ ఇంద్రియాలు ప్రేరేపించినప్పుడు ఏమవుతుంది, మన తపస్సు భంగం అవుతుంది. అట్లాగే ఆ ఇంద్రుడు కూడా ఈ అశ్వాన్ని మాయం చేసేటప్పటికీ ఆ అంశుమంతుడు తాత దగ్గరకు వచ్చి చెప్తాడు, తాత ఆ అశ్వం ఎక్కడ పోయిందో కనబడతలేదు నాకు అంటాడు. అనేటప్పటికీ తన అరవై వేల మంది సంతానానికి ఏం చెప్తాడంటే ఈ సగర మహారాజు, ఈ అశ్వాన్ని వెతకమంటారు, దొరకకపోతే పాతాళలోకానికి వెళ్ళండి అంటాడు.
భూప్రపంచం అంతా తిరగండి అంటాడు. ఈ అరవై వేల మంది భూప్రపంచం అంతా తిరిగితే ఎక్కడ కనబడదు. కనబడకపోతే పాతాళ లోకాన్ని తవ్వుతారు. తవ్వేటప్పటికీ తూర్పు దిక్కున ఒక ఏనుగు, పశ్చిమ దిక్కు ఒక ఏనుగు, ఉత్తరం దిక్కు ఒక ఏనుగు, దక్షిణ దిక్కు ఒక ఏనుగు ఈ భూలోకాన్ని మోస్తున్నాయి. అయితే ఆ పాతాళలోకంలో తిరుగుతుంటే అక్కడ ఒక మహర్షి తపస్సు చేసుకొని ఉంటాడు. ఆ పక్కనే ఈ వీరి యొక్క అశ్వం అక్కడ ఉండేటప్పటికి ఏమవుతుందంటే, దాన్ని చూసేటప్పటికి వీళ్ళు ఏమనుకుంటారంటే, యోహో ఈ ఎవరైతే తపస్సు చేసుకుంటున్నారో అతనే మన అశ్వాన్ని దొంగలించాడేమో అనుకుంటారు. ఆ తపస్సు చేస్తున్న వ్యక్తి ఎవరంటే కపిల మహర్షి. కపిల మహర్షి ఎవరండి అని అంటే శ్రీ మహావిష్ణువు అవతారమే. అయితే ఈ వీళ్ళందరూ కలిసి అరవై వేల మంది కలిసి మా అశ్వాన్ని దొంగతనం చేసి మాకింత ఇబ్బంది కలిగించాడని చెప్పి అందరు కలిసి అతన్ని మీదికి యుద్ధం ప్రకటించి అతన్ని కొట్టాలి చంపాలన్నట్టుగా వెళ్ళేటప్పటికీ కపిల మహర్షి కళ్ళు తెరిచి హంకరిస్తాడంట. హా అనేటప్పటికీ వీళ్ళందరూ భస్మమై పడిపోతారు. అయితే ఇంకా ఈ అరవై వేల మంది కొడుకులు వస్తలేరని చెప్పేసి ఈ సగర మహర్షి ఏం చేస్తాడంటే మనవడికి చెప్తాడు అంశుమంతుడికి, నీ బా చిన్నాన్నలందరూ ఎక్కడ పోయినరో రాలేదు, అశ్వము రాలేదు, యాగం ఏమవుతుందో నాకు భయంగా ఉంది, నువ్వు వెతుకు అంటే ఈ పిల్లవాడు వెతికి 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 ఆ పాతాళలోకంకి వెళ్ళేటప్పటికి అక్కడ పెద్ద బూడిద కుప్ప పడి ఉందంట. ఆ బూడిద కుప్ప పడి ఉంది, పక్కనే అశ్వం ఉంది. దాన్ని చూసేటప్పటికి తనకు అర్థమవుతుంది ఏమంటే తన చిన్నాన్నలందరూ భస్మం అయిపోయారు. అయితే ఈ అశ్వాన్ని తీసుకుపోవాలా ఇప్పుడు, ఈ చిన్నాన్న వీళ్ళు భస్మమైన ఎవరిని ఆలోచించాలి? ఆ చిన్నవాడైన అతను ఏం చేస్తాడంటే వీళ్ళకు తర్పణం వదలాలి. చనిపోయిన వాళ్ళకు మనం మనం పన్నెండో రోజో పద్నాలుగో రోజో తర్పణాలు పిండ ప్రదానాలు చేస్తారు కదా, ఆ మాదిరిగా చేయకపోతే వాళ్ళ ఆత్మలన్నీ ఇక్కడే తిరుగుతుంటాయన్న అభిప్రాయంతో తర్పణ మొదలుతా అనే సమయంలో ఏమవుతుందంటే ఈ యొక్క ఈ వీళ్ళ చిన్నాన్నల మేనమామైన గరుత్మంతుడు వచ్చి చెప్తాడు ఈ పిల్లవాడికి, లేదు ఇది మామూలుగా ఏ నీరుతోటే వీళ్ళకు మనము తర్పణ మొదలలేము, వీళ్ళకి వదలాలంటే గంగనే కావాలంటాడు. అనేటప్పటికీ సరే అని చెప్పి అశ్వాన్ని తీసుకుపోయి యాగం పూర్తి చేస్తారు. యాగం పూర్తి చేసిన తర్వాత సగర మహారాజు వయసు మీరిపోతుంది, అంశుమంతుడిని రాజుగా చేస్తాడు. అతను తపస్సు చేసుకోవడానికి హిమాలయాస్కి వెళ్ళిపోతాడు. ఈ అంశుమంతుడికి ఎప్పుడు కూడా నా చిన్నాన్నలు అక్కడే బూడిద కుప్పగా ఉన్నారు, వాళ్ళకు మోక్షం కావాలంటే వాళ్ళకి తర్పణ మొదలాలి, తర్పణ మొదలాలంటే గంగని తీసుకురావాలి, ఈ గంగ ఎక్కడ ఎట్లా తీసుకురాగలుగుతాను అని చెప్పి ఆలోచిస్తాడు. అతన్ని వయసు మీరిపోతుంది, అతని కుమారుడైన దిలీపుణ్ణి కూడా అతనికి రాజ్యం ఇచ్చేస్తాడు. ఇతను తర్వాత తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోతాడు. ఈ దిలీపుడు కూడా ఎంతసేపు కూడా ఈ మా పూర్వీకులు ఆ విధంగా ఉండిపోయారు, వాళ్ళకి తర్పణ మొదలాలి తర్పణ మొదలాలని వాళ్ళు గిలగిలగిల కొట్టుకొని ఆలోచిస్తుంటారు, కానీ వాళ్ళకి దారి కనబడదు. ఆ తర్వాత అతని కుమారుడైన భగీరథుడు అతను రాజు అవుతాడు. ఈ దిలీపుడు కూడా వయసు పెరిగినా కొద్దీ, ఎందుకంటే వాళ్ళు ఏంటంటే రాజులైనా సరే ఒక సమయం తర్వాత తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోవాలి. వానప్రస్థానం అంటారు కదా, ఇంకా మనం ఇక్కడనే సుఖపడాలి, ఇంకా మనం సుఖపడాలన్న భావన ఉండకూడదని చెప్పేసి ఆ విధంగా వెళ్ళిపోతారు. ఈ భగీరథుడు రాజు అయినాక కూడా తను మా పూర్వీకులు ఇంకా అలాగే ఉన్నారని చెప్పేసి అతను ఏం చేస్తాడంటే గోకర్ణం అనే స్థలంలో వెళ్ళి అతను తపస్సు చేస్తాడు. బ్రహ్మదేవుడి గురించి తపస్సు చేస్తాడు. బ్రహ్మదేవుడి గురించి తపస్సు చేస్తే బ్రహ్మదేవుడు ప్రత్యక్షమైతే అతను అడిగినవి చూడండి, మొట్టమొదటిది ఏమడుగుతాడు, తనకు కూడా సంతానం లేదు, తన సంతానం గురించి అడగాలి. కానీ అతను ఏమంటాడంటే, మా పూర్వీకులు ఇంకా వాళ్ళ ఆత్మలు ఇలాగే ఉన్నాయి, వాళ్ళకి తర్పణం ఇవ్వలే, నాలుగు తరాలు అయిపోయినాయి, మాకు గంగా కావాలి, గంగా ఎలా వస్తుంది అని అడుగుతాడు మొదటి వరం. రెండో వరం ఏంటంటే తను ఏమడుగుతాడంటే, మా ఇక్ష్వాకు వంశంలో ఎప్పుడు ఏదో ఒకసారి సంతానం గురించి ఈ యొక్క పెద్ద సమస్య అయిపోతుంది, ఎప్పటికి సంతానం అయ్యేటట్టుగా ఆశీర్వదించండి అంటాడు. మొదటిదేమో పూర్వీకుల గురించి అడిగిండు, రెండోదేమో తనకు సంతానం కావాలన్నాడు. అయితే బ్రహ్మదేవుడు ఏం చెప్తాడంటే, నిజమే నాయన, నేను గంగ కావాలంటే గంగ ఆకాశం నుంచి పడితే ఆమెను తట్టుకునే శక్తి ఈ భూదేవికి లేదు, ఆ పరమేశ్వరుడే దాన్ని తట్టుకోగలుగుతాడు, నువ్వు పరమేశ్వరుడిని తపస్సు చేసుకో అంటాడు. అయితే పరమేశ్వరుడిని తపస్సు చేస్తాడు. తపస్సు చేసిన తర్వాత పరమేశ్వరుడు కూడా ప్రత్యక్షమైనాక తను ఏమంటాడంటే, గంగను నా తలపైన తీసుకొని నేను ఈ యొక్క ఇక్కడ భూమిపైన వదులుతానంటాడు. అయితే ఆ గంగ ఏంటిదో అంటే, నేను ఇంత ప్రవాహంతో పడితే నన్ను శివుడు కూడా నన్ను ఏమీ పట్టలేడు అనుకొని అహంకా అహంకారంతో అనేటప్పటికీ ఆ జటాజూలంలోనే బంధించేస్తాడు. గంగ పడదు. మళ్ళీ సంవత్సరం అయిపోయింది. మళ్ళీ ఈ భగీరథుడు పరమేశ్వరుడిని తపస్సు చేసి తపస్సు చేసేటప్పటికి అతను అప్పుడు గంగను వదిలేశాడు. ఆ గంగోత్రి పైననే అక్కడ గంగను వదిలేటప్పటికి అది కిందికి వస్తూ వస్తూ వస్తుంటే జహ్ను మహర్షి ఆశ్రమంలో ఈ గంగ ప్రభావం పెరిగిపోయి ఆ ఆశ్రమాన్ని ముంచేసింది. ముంచేసేటప్పటికి ఆ జహ్ను మహర్షి ఏం చేశాడంటే, నువ్వు నా ఆశ్రమాన్ని ముంచేసావు, నేను తపస్సు చేస్తున్న స్థలంలా అని చెప్పేసి ఆ గంగను బంధించి తను మింగేస్తాడు.
అహల్య శాప విమోచనం ఎలా జరిగిందండి ఒక్కసారి తెలియజేయండి.
ఈ మిథిలా నగరానికి కొద్ది దూరంలోనే ఒక ప్రశాంతమైన ఆశ్రమం ఉన్నదండి. విశ్వామిత్రుడు రాముడు అక్కడ వెళ్తుంటే రాముడు అడుగుతాడు, ఈ ఆశ్రమం ఎవరిది, ఇంత ప్రశాంతంగా ఉంది అని చెప్పేసి. అంటే అప్పుడు విశ్వామిత్రుడు చెప్తాడనమాట, రామ, ఇది గౌతమ ముని ఆశ్రమం ఇది. ఇక్కడ అతను అహల్యతోటి వివాహం చేసుకొని చాలా సుఖ సంతోషాలతో ఉన్నారు. అహల్య ఎవరండి అంటే బ్రహ్మ యొక్క మానసపుత్రిక. ఆవిడ ఎంత అందంగా ఉండేదంటే ప్రపంచం ప్రపంచం అంతా కూడా దేవదేవతలందరూ కూడా ఆమెను చూసేటప్పటికీ మేము వివాహం చేసుకోవాలి, మేము వివాహం చేసుకోవాలంటారు. ఆ చిన్నప్పుడే ఇక్కడ ఒక మనం చూడాల్సిందంతా కూడా అంటే మొదటి రోజు కూడా చెప్పాను నేను, లోతులోకి వెళ్తేనే మనకు తెలుస్తుందని. అహల్యను గౌతముడికిచ్చే పెంచమంటాడు. మరి గౌతముడు పెంచిన అమ్మాయిని గౌతముడు ఎలా వివాహం చేసుకున్నాడంటే, గౌతముడి దగ్గర ఎందుకు పెంచాడంటే గౌతముడి యొక్క గుణగణాలు ఒక ఋషికి ఉండాల్సిన ఏమున్నాయి అవన్నీ అహల్య నేర్చుకుంటుందని చెప్పేసి అహల్యను గౌతముడికిచ్చి వివాహం చేస్తాడు. అయితే ఈ వివాహం చేసిన తర్వాత కూడా ఇంతకుముందు కూడా చెప్పాను, ఇంద్రుడు అంటే ఎవరో కాదండి, ఇంద్రియాలు. ఈ ఇంద్రియాలన్నీ ఏం కోరుకుంటాయి? కామం కోరుకుంటుంది. అయితే ఆ ఇంద్రుడు ఏం చేస్తాడంటే ఎప్పటి నుంచో అతనికి మనసు ఉంది అహల్యాన్ని అనుభవించాలని చెప్పేసి. ఒకరోజు తెల్లవారుజామున బ్రహ్మముహూర్తంలో గౌతమ మహర్షి నదికి వెళ్ళి స్నానం చేయడానికని వెళ్ళేటప్పటికీ ఇతను గౌతమ మహర్షి వేషంలో వస్తాడు. వచ్చి అహల్యతో అంటాడు, అహల్య నా మనసు నిన్ను సంగమించాలనుకుంటుంది అంటాడు. అయితే పూ పెద్దలు ఏం చెప్తారంటే, ఇప్పుడు కూడా మనం నేర్చుకోవాలి, కానీ మరి అందరికీ అది వంట పడుతుందో లేదో నాకు తెలియదు. భార్యాభర్తలైనా సరే కొన్ని సమయాలలో వాళ్ళు కలవకూడదంటారు. సాయంకాలం ఆరింటికి సంధ్యావేళలో అప్పుడు చైతే రాక్షసులు లాంటి పిల్లలు పుడతారు. హిరణ్యకశ్యపుడు పుట్టడానికే కారణం అది. అదేవిధంగా బ్రహ్మముహూర్తంలో అయితే అహల్య అంటదనమాట, వచ్చినవాడు గౌతముడనే అభిప్రాయంతో ఇది సంగమించే కాలం కాదు కదా అంటది. అంటే అతను అంటే అంటే మనసు పుట్టినప్పుడే సంగమించాలంటప్పటికి అప్పుడు అర్థమవుతుంది ఇతడు ఇంద్రుడు అని. అహల్యకు తెలిసి అతనితోటి వెళ్తుంది. కారణం ఏంటంటే అండి, మనకు పెద్దలు కూడా ఏం చెప్తారంటే, మనకన్నా అధికులు, అది మనకన్నా చదువుకున్న వాళ్ళు అనుకోండి, డబ్బు గల్ల వాళ్ళు అనుకోండి, పదవిలో ఉన్న వాళ్ళు అనుకోండి, వాళ్ళు వచ్చి మనల్ని పొగడారనుకోండి, మనం తొందరగా వా వాళ్ళకు లొంగిపోతాం. ఇంద్రుడే వచ్చాడు నా కొరకు అనుకుంటుంది తను. అనుకున్న తర్వాత ఆ యొక్క కాలం గడిచిపోయిన తర్వాత నేను సుఖపడ్డాను, నువ్వు సుఖపడ్డావు, తొందరగా పో, నా స్వామి వస్తే ఇబ్బంది పడతావు అంటది. అనేటప్పటికీ తను బయటకు వచ్చేటప్పటికి ఆ త స్నానం అయిపోయి అధిష్టానం అయిపోయి ఇట్లా అగ్నిలాగా వస్తున్నాడంట గౌతమ మహర్షి. అతనికి ఎదురు పడేటప్పటికి తనకు అర్థమైపోయింది ఏమనంటే, ఓహో వీడు వచ్చింది ఈ పనికే అని చెప్పేసి అతనికి శాపం పెడతాడు, నీ మొగతనం పోతుందని చెప్పేసేసి. ఎందుకంటే అది ఉంది కనుక నువ్వు ఇలాంటి పిచ్చి పనులు చేస్తున్నావు నువ్వు అనేటప్పటికీ వాడిగా తలదించుకొని వెళ్ళిపోతాడు. లోపలికి వస్తాడు. వచ్చేటప్పటికి ఈ ఈవిడకి అప్పటికి రియలైజ్ అవుతుంది నేను చేసింది పొరపాటు అని చెప్పి స్వామి మన భర్త కాళ్ళ మీద పడి పశ్చాత్తాపడుతుంటే అప్పుడు ఏం చేస్తాడంటే తను, నీకు శాపం పెడుతున్నాను, ఏంటంటే ఈ ధూళి, ధూళి అంటే ఏంది, మన అంత కింద ఉండే ధూళి, అది భుజిస్తూ ధూళిలో ఉంటావు, వాయువు భుజిస్తావు. అంటే నువ్వు మట్టిలో ఉంటావు. మనం ఏమనుకుంటారంటే రాయి మాదిరిగా అయిపోయింది అంటారు. రాయి మాదిరిగా కాలే, మట్టిలో ఉంటావు, ఎవరికి కనబడవు, వాయువు భుజిస్తూ తపస్సు చేయి నువ్వు. ఏదో ఒకరోజు దశరథ మహారాజు కుమారుడు ఈ ఆశ్రమంలోకి వస్తాడు, అప్పుడు నీ తపస్సు ఫలిస్తుంది, నీకు మళ్ళీ నీ రూపం వస్తుంది, అప్పుడు నేను కూడా వస్తానని చెప్పేసి తను హిమాలయాస్కి వెళ్ళిపోయి తను తపస్సు చేసుకుంటుంటాడు. అంటే ఎందుకు చెప్తారంటే అండి, మనం తినే అన్నంలోనే కదా మనకన్నీ ఇవన్నీ పెరుగుతుంటాయి కోరికలు.
అవును.
ఇప్పుడు మనం కారం ఎక్కువైందనుకోండి, లేదా మత్తు పదార్థం ఎక్కువైందనుకోండి, ఇవన్నీ మనం తినే దాంట్లో. అందుగురించి ఏంటంటే వాయువు గాలి పీలుస్తూ నువ్వు తపస్సు చేయి, ధూళిలో ఉంటావు. ఆ రాముడుకి చెప్తాడనమాట, రామ పదనాయన ఈ ఆశ్రమంలోకి అహల్య శాప విమోచనం చెయ్యి అంటాడు. ఎప్పుడైతే రాముడు ఆ ఆశ్రమంలోకి వచ్చేటప్పటికి అహల్య శాప విమోచన అవుతుంది. అయితే ఇక్కడ మనం చూడాల్సిందంటే ఏంటంటే, వినాల్సిందంతా కూడా ఏంటంటే అండి, రాముడు పాదం పెట్టడం వల్ల తనకు శాప విమోచనం అయితే ఇక్కడ రాముడు గొప్పవాడా, అహల్య గొప్పదా? మనం ఏమనుకుంటామంటే రాముడు రాముడు పరిస్థితుల్లో, రాముడి స్థానంలో మనం ఉంటే ఏమనుకుంటాం, అరే నా వల్ల తమకు శాప విమోచనమైందని. కానీ రాముడు తనకు ముందుగా నమస్కారం చేస్తాడు. అంటే ఒక పొరపాటు చేసింది అంత మాత్రాన తనని త్యజించకూడదు. అంటే ఈ కాలంలో అంటే అలాంటి పొరపాటు అవుతుందా లేదా మనం పోకపోయినా కానీ అలాంటి సంఘటన అయితే ఏమవుతుంది, విడాకులు ఇచ్చేస్తా అంటారు. అక్కడ గౌతమ మహాముని ఏమన్నాడు, నువ్వు తపస్సు చెయ్యి, నీలో ఒకళ్ళ ప్రక్షాళన చేసుకో, నీ మనసును పూర్తిగా సంకల్పంలో పెట్టుకో అని చెప్పేసి అంటాడు. ఆ విధంగా రాముడు ఆ యొక్క అహల్యా దే దేవికి తను నమస్కారం చేసే వెంటనే వెంటనే గౌతమ మహాముని వస్తాడు. వచ్చినాక వాళ్ళు సంతోషంగా అక్కడ ఈ ఇక్కడ అహల్య శాప విమోచనం అయిపోతుంది. అక్కడి నుంచి మిథిలా నగరానికి బయలుదేరడానికి వెళ్తారు. అయితే ఇక్కడ ఇంకొకటి ఉందండి, మనమందరం కూడా ఆలోచించాల్సింది ఏంటంటే అహల్య శాప విమోచనంలో రెండే రెండు ఏంటిదంటే, మన ఇంటికి ఇంద్రుడు రావాలా, రామచంద్రుడు రావాలా? ఇంద్రుడు వస్తే ఏమైంది అహల్య జీవితంలో, రామచంద్రుడు వస్తే ఏమైంది? ఈ రెండు మనం తెలుసుకుంటే మనకు అర్థమైపోతుంది. ఇంద్రుడు అంటే ఎవరు? మన లోపల ఈ కోరికలు, కనబడ్డ స్త్రీని చూసినప్పుడల్లా పిచ్చి కోరికలు కోరడం. ఈ కాలంలోనైతే స్త్రీలు కూడా అలాగే అయిపోయారు, మనం రోజు పేపర్లో చూస్తున్నాం. దానివల్ల జీవితాలు పాడవుతున్నాయి. మనం అది ఆలోచించాలి, ఇంద్రుడు రావాలా, రామచంద్రుడు రావాలా? రామచంద్రుడు రావాలంటే తపస్సు చేయాలి, ఇంద్రుడు రావాలంటే పిచ్చి కోరికలతో ఉంటే అయిపోతుంది. అందుగురించి ఏంటంటే ఇప్పటి వరకు ఇది దీన్ని జరిగిన తర్వాత మనకు మనం ప్రతిరోజు ప్రతి వ్యక్తి కూడా కీర్తించే రాముడి కీర్తన ఏంటిదంటే, రాముడు రాజారాముడిగా కాకముందు రాముడిగా ఉన్నాడు, యువరాజు.
ఇక్కడికి వచ్చేటప్పటికి ఏమైంది? పతితపావనుడు అయిపోయాడు. మిథిలా నగరం వెళ్ళేటప్పటికి ఏమైపోతాడు? సీతారాముడు అవుతాడు. దాన్ని ఏమంటారంటే రఘుపతి రాఘవ రాజారాం, పతిత పావన సీతారాం. ఇవన్నీ నాలుగు ఇందులో కలిసే ఉన్నాయి. ఆ విధంగా మనం కూడా ఎప్పుడు ఆలోచించాల్సిందంతా, మా ఇంటికి ఇంద్రుడు రావద్దు. మా ఇల్లు అంటే ఇంటికి వస్తాడా అండి అని కాదు, మన శరీరంలో ఇంద్రుడు రాకూడదు. మన శరీరంలో రాముడే ఉండాలి, ఆత్మారాముడే ఉండాలి. రాముడు వస్తేనే మనకు పండగ. ఇంద్రుడు వచ్చాడనుకోండి ఇంకా అంతే, మనం ఏం చేయలేం.
అద్భుతం అండి, చాలా చక్కగా వివరించారు. ఎన్నో చక్కని విశేషాలను విశ్లేషించి మరీ తెలియజేశారు. ధన్యవాదాలండి.
జై శ్రీరామ్.
విన్నారు కదండి, ఎంతో చక్కనైనటువంటి విశేషం ద్వారా మనకి ఈ సందేశం అనేది తెలుస్తోంది. ఎప్పుడూ కూడా ఇంద్రియాలను వదిలిపెట్టాలి, రామచంద్రుడు ఆగమనం జరిగేలాగా మన జీవితం ఉండాలి అని, అటువైపు మన జీవితాన్ని మలుచుకోవాలని ఎంతో చక్కగా అర్థమైంది కదా ఈ ఎపిసోడ్ ద్వారా. మరొక చక్కనైనటువంటి విశేషంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్.